మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామివారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కరుణించాలని కోరుతున్నాం. తిరువూరు శేషమేంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏమిటి అంటే, విశ్వమైదు తోడ వివరించియున్నది నింగి గాలి నిప్పు నీరు నేల, అన్ని చోట్ల తానే ఆటాడుతున్నది. మాయబడిన జనులు మర్మంబుగనలేరు, మాయ తొలగిపోవ పోవాయగలువు, మాయ దృంచ గురుని మార్గంబు సత్యంబు, కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ఏమిటి అంటే, మనము ఈ ప్రకృతిలో నిలబడి ఉన్నాం. ప్రకృతి పంచభూతాలతో నిలబడి ఉన్నది. నింగి, గాలి, నిప్పు, నీరు, నేల, ఇవి అన్నీ కూడా అన్ని చోట్ల ఉన్నాయి. అవి లేని ప్రదేశం అంటూ స్థలం అంటూ లేదు. కాబట్టి అన్ని చోట్ల ఉన్నాయి. ఈ విశ్వం అంతా ఈ పంచభూతాలే. అణువు కాడ నుంచి బ్రహ్మాండం వరకు కూడా తానే అయి ఉన్నది. కాబట్టి వీటిని తెలుసుకోవాలి. ఇది తెలుసుకోవాలి అంటే ఇది ప్రకృతి మాయ స్వభావం కలిగినది. ఈ కలిమాయలో ఉన్న జనులు ఏమీ కూడా తొందరగా ఆలోచించరు కాబట్టి వారికి అర్థం కాదు. ఇవి అర్థం కావాలి అంటే గురుని సంప్రదించాలి, గురు దగ్గరికి వెళ్ళాలి, గురు శిష్యవర్గం చేయాలి, గురువుని ఆశ్రయించాలి. గురువు చెప్పినటువంటి విషయాలు కనుక ఎవరైతే తెలుసుకుంటారో వీటి యొక్క అంతరార్థం తెలుస్తుంది. మనకు కలిగినటువంటి మాయ పొరలు తొలగిపోతాయి. ఆ తర్వాత మూలమైనటువంటి విషయం ఏంటో తెలుస్తుంది. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్తాం, ఇప్పుడు ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుస్తాయని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. గురువుని తప్పనిసరిగా ఆశ్రయించాలని తెలుస్తుంది.